హాయ్ అండి, నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు మన వీడియోలో రెసిపీ arati puvvu kura. ఎంతో ఆరోగ్య ప్రయోజనాలుండి ఎంతో మేలు చేసే ఈ అరటి పువ్వుని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. ముందరగా అరటి పువ్వుని పెటల్స్ రిమూవ్ చేసేసి లోపల ఉండే ఇలా పువ్వుల్ని మనం క్లీన్ చేసుకోవాలండి. దీనికోసం ముందరగా చేతి మీద ఇలా ఒకసారి రబ్ చేస్తే పువ్వులు విడివిడిగా వస్తాయండి. తర్వాత పువ్వులో ఉండే ఈ రెండు పార్ట్స్ని మనం విడదీసేసుకోవాలండి. లోపల పుప్పొడిలాగా ఉండే పార్ట్ని తీసేయాలి. దాంతోపాటే పైన చిన్న బొడిపిలాగా ఉంటుందండి. ఈ రెండు పార్ట్ని రిమూవ్ చేసి మనం పువ్వులన్నిటినీ బాగు చేసుకోవాలి. ఇలా లోపలికి వెళ్ళే కొద్దీ పువ్వులు పుప్పొడి మాత్రమే ఉంటుందండి. ఈ మెత్తగా ఉండే పార్ట్ ఉండదు. పువ్వుల్ని మొత్తం అన్నిట్లోనూ పుప్పొడి తీసేయాలి. దాన్ని అసలు తినకూడదు అంటారండి. సో ఈ రెండు పార్ట్స్ని విడివిడిగా క్లీన్ చేసి మనం పక్కన పెట్టుకోవాలి. ఈ పార్ట్ని అయితే కూర వండుకుంటాము. దీన్ని లైట్గా ఫ్రై చేసుకుని జీలకర్ర కారం చల్లుకుంటే చాలా బాగుంటుందండి. లాస్ట్గా ఈ పుప్పొడి లాంటి దాన్ని మనం తినకూడదు, సో డిస్కార్డ్ చేసేస్తాము. ఇప్పుడు ఇలా మొత్తం పువ్వంతా క్లీన్ చేశానండి. ఇప్పుడు ఈ శంకర్లా ఉండే పార్ట్ని మనం ఖచ్చితంగా కన్జ్యూమ్ చేసుకోవాలి. షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడంలో ఇది బాగా ఉపయోగపడుతుంది. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు దీన్ని శంఖం అనేవారు. సో ఇలా మొత్తం అంతా మనం ఒకసారి మిక్సర్ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలండి. దీన్ని మరీ పేస్ట్ లాగా గ్రైండ్ చేయక్కర్లేదు, మనం లైట్గా కోర్స్గా చేసుకుంటే సరిపోతుంది. నేను పెద్ద మిక్సర్ జార్లో వేయడం వల్ల ఇది తొందరగా నలగలేదండి. సో ఎక్కువగా గ్రైండ్ చేయడం వల్ల కొంచెం మెత్తగా అయింది. మరి ఇంత మెత్తగా అవసరం లేదు, జస్ట్ కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక 4-5 సార్లు బాగా వాష్ చేయాలండి. బాగా స్క్వీజ్ చేసినట్టుగా చేసి ఒక స్ట్రైనర్లోకి తీసేసుకుంటే కిందకి వాటర్ చాలా కలర్గా వస్తాయండి. మనకి ఎంతవరకు కడగాలి అంటే ఈ వాటర్ మరీ ఇంత కలర్గా కాకుండా కొంచెం వైట్గా వచ్చేదాకా దీన్ని బాగా వాష్ చేసుకోవాలి. నేను 4-5 సార్లు వాష్ చేసిన తర్వాత లాస్ట్ వాష్లో మళ్ళీ ఇక్కడ వీడియోలో చూపిస్తున్నానండి. ఇప్పుడు దీనిలో కలర్ చూసారు కదా, చాలా చేంజ్ వస్తుందండి. ఫిఫ్త్ వాష్ తర్వాత మనకి బాగా చేంజ్ వస్తుంది. ఇప్పుడు దీన్ని స్క్వీజ్ చేస్తే ఇందులో వచ్చే వాటర్ కలర్ చూసారా, ఇందాక మనకి ఫస్ట్ వచ్చిన వాటర్కి ఈ వాటర్ చాలా క్లీన్గా ఉన్నాయి కదండి. ఇంతవరకు క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని ఉడకడానికి సరిపడా వాటర్, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉడికించుకోవాలి. ఇది ఉడికిన తర్వాత దీన్ని మళ్ళీ వేరొక స్ట్రైనర్లోకి తీసి మనం ఎక్స్ట్రా వాటర్ని తీసేయాలండి. ఇలా మొత్తం అంతా ఒక స్ట్రైనర్లో వేసుకుని చల్లనీళ్ళు పోయొద్దండి. ఇలా వేడి నీళ్ళల్లో ఉంచింది నీళ్లు తీసేసి చల్లారనిస్తేనే మనకి రుచిగా ఉంటుంది. చన్నీళ్ళు పోయడం వల్ల కమ్మదనం తగ్గిపోతుందండి. బాగా చల్లారిన తర్వాత మొత్తం మనం పిండేసుకోవాలి. పనసపట్టుని ఏ రకంగా అయితే మనం ఉడకబెట్టి పిండేస్తామో అలాగే దీన్ని కూడా బాగా పిండేసుకుని పక్కన పెట్టుకోవాలి. పోపు కోసం ఒక బాండీలో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ తీసుకోవాలి. దానిలో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని పోపును వేగించుకోవాలండి. శనగబద్ద ఎర్రబడేదాకా పోపు వేగించుకోవాలి. తర్వాత మన కారానికి తగ్గ పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని కొద్దిగా ఇంగువ, పసుపు, కొంచెం కారం వేసి వేగించుకోవాలి. కారం ఇలా వేగితేనే మంచి రుచిగా ఉంటుందండి. తర్వాత మన రుచికి తగ్గ చింతపండు పులుసు కూడా వేసుకుని పులిహోర పోపుని ఎలా మనం చింతపండు పులుసులో ఒక 2 నిమిషాల పాటు సాట్ చేస్తామో అలాగే సాట్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఫైనల్గా మనం ముందరగా ఉడకబెట్టి స్క్వీజ్ చేసి పెట్టుకున్న అరటి పువ్వుని ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది మరీ మెత్తగా అయింది కాబట్టి కొంచెం టైం పడుతుంది. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంచి టెక్స్చర్ కోసం కొద్దిగా వరిపిండి చల్లుకుని బాగా మిక్స్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. సో డైజెస్టివ్ సిస్టమ్ని సరిగ్గా పనిచేసేలా చేసి ప్రోస్టేట్ రకాల సమస్యల్ని కూడా తగ్గించి ఇంకా ఎన్నో మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ కలిగి ఉండే ఈ arati puvvu kuraని ఈ స్టైల్లో ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.